నా పేరు Narlapuram Giridhar, son of Rajesham and Rajamani. నేను విశాఖ కాలనీ వాస్తవ్యుని, Armoor mandal, Perkit village, Nizamabad district, Telangana state. So రీసెంట్గా నేను కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాను. సో కిలిమంజారో పర్వతం అనేది ఆఫ్రికా ఖండంలోనే ఎత్తైన పర్వతం, ప్రపంచంలోనే నాలుగవ ఎత్తైన పర్వతం. దీని ఎత్తు వచ్చేసి 5895 మీటర్లు. సో దీన్ని చాలామంది అధిరోహించడానికి ప్రయత్నిస్తారు, కానీ 100లో 60 మంది మాత్రమే దీన్ని సక్సెస్ అవ్వగలుగుతారు. సో అలాంటి కఠినమైన పర్వతాన్ని నేను అధిరోహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా మిత్రుడు ప్లస్ నేను అతనికి కన్సల్టెంట్ని, అంటే లైక్ ట్యాక్స్ కన్సల్టెంట్ నా మిత్రుడు సాయి ప్రసాద్ సార్. సో ఇద్దరం కలిసి ఈ కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాము. సో ఇదే కాకుండా ఇంతకుముందు 2023లో మే మంత్లో మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ 5364 మీటర్ల ఎత్తున్న మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ని కూడా మేమిద్దరం కలిసి అధిరోహించాము. సో ఆ ప్రోత్సాహంతో, ఆ ఉత్సాహంతో 2025లో కిలిమంజారో, అంటే జూన్ మంత్లో కిలిమంజారో పర్వతాన్ని మేము ఇద్దరం కలిసి అధిరోహించాము. దీనికి సపోర్ట్ చేసిన మా పేరెంట్స్, మా భార్య, పిల్లలు, నా బంధువులు, మిత్రులు, యోగా మిత్రులు, కాలనీ వాసులు, విశాఖ కాలనీ వాసులు, సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ కూడా నేను చాలా రుణపడి ఉంటాను. అండ్ మీడియా బృందానికి కూడా నాకు ఈ క్లిప్పింగ్ కవర్ చేసినందుకు నేను చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను ప్రతి ఒక్కరికి కూడా. సో ఇది నా పేరు మళ్ళొక్కసారి వచ్చేసి నార్లాపురం గిరిధర్. నా పేరులోనే ఉంది పర్వతం అనేది. సో పర్వతాన్ని ధరించిన వాడు గిరిధరుడు. సో ఈ నా పేరుని నేను జస్టిఫై చేసుకున్నాను. దీన్ని నా పేరుగా పెట్టినందుకు నా తల్లిదండ్రులకు ఎంతో రుణపడి ఉంటాను. Okay. So Everest base camp అనేది 5364 మీటర్లు, కానీ సమ్మిట్ పాయింట్ వచ్చేసి 8848 మీటర్లు. అందరికీ తెలిసినది ఇదే హైటు, బట్ బేస్ క్యాంప్ అనేది ఒకటి ఉంటుంది 5364 మీటర్లు. సో ఇది 2023లో మే మంత్లో మేము అధిరోహించాను. సో సో నా తర్వాత పర్వత ఆరోహణ ఏంటి అని అంటే, ఇప్పటివరకు నేను నేపాల్లో ఉన్న మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ని ప్లస్ ఆఫ్రికా ఖండంలో ఉన్న టాన్జానియా దేశంలో ఉన్న కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాను. నెక్స్ట్ నేను చేయబోయేటి భారతదేశంలో ఉన్న పర్వతాలను అధిరోహించాలని అనుకుంటున్నాను.